Hi friends, welcome to my wife channel. 11వ అంతర్జాతీయ పవిత్ర యోగా దినోత్సవం సందర్భంగా మీకందరికీ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మేము అమెరికాలో ఉన్నా కానీ యోగా దినోత్సవాన్ని ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామో చూడండి. అమెరికన్స్ యోగా చేయడానికి ఒక అందమైన ఆహ్లాదకరమైన ప్లేస్ని సలూదా నదీ తీరాన్ని ఎంచుకున్నారు. వీళ్ళతో కలిసి మేము యోగా చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతటా మన యోగా డేని గౌరవించి పాటించడం భారతీయులమైన మనకు ఎంతో గర్వకారణం. ఫ్రెండ్స్, 11 సంవత్సరాల క్రితం మన గౌరవ ప్రధానమంత్రి గారు మనకు ఒక పవిత్రమైన యోగా డే ఒకటి ఉండాలని ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనకు ప్రపంచవ్యాప్తంగా 177 దేశాలు మద్దతు పలికాయి. దీంతో 2015 నుండి ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఫ్రెండ్స్, జూన్ 21 ఎందుకంటే సంవత్సరం మొత్తంలో ఆ రోజు లాంగెస్ట్ డే. అంతేకాకుండా ఆ రోజుకి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ విశాల పవిత్ర భారతావనిలో పండగ సంబరాల్లా జరుపుకుంటున్న 11వ అంతర్జాతీయ పవిత్ర యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అయిన విశాఖపట్నంకు వచ్చిన ప్రపంచము మెచ్చిన మన గౌరవ ప్రధానమంత్రి గారికి చిన్న విన్నపము. దేశ నలు చెరగుల ఉన్న అద్భుతమైన చరిత్రాత్మకమైన పవిత్రమైన భక్తితో ఆహ్లాదకర ప్రాంతాలను వీక్షించి నిర్భయంగా పూర్తి ఆనందంతో స్వేచ్ఛతో విహరించే సదవకాశాన్ని మన దేశ ప్రజలందరికీ కల్పించాలని జూన్ 21వ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు మీ వెన్నుంటే ఉంటారు.
ఫ్రెండ్స్, మనందరం శ్వాస మీద ధ్యాస ఉంచి పిల్లలకి యోగా ఉపయోగాలు చెప్పి వారిని భరతమాత ముద్దుబిడ్డలుగా తీర్చిదిద్దుదాం. దేశానికి ఉపయోగపడే భరతమాత పౌరులుగా తీర్చిదిద్దుదాం. 11వ అంతర్జాతీయ యోగా డే theme "One Earth One Health" అనే నినాదంతో మనందరం ముందుకు వెళదాము. ఆరోగ్యకరమైన భారత్గా అవ్వడానికి మన వంతు ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో యోగా ఒక కీలకమైన భాగం. ప్రాచీన భారతదేశంలో పుట్టిన యోగా శరీరం, మనసు, ఆత్మల మధ్య సమన్వయాన్ని ఏర్పరచడానికి సహాయపడుతుంది. యోగా అనేది మనసును ప్రశాంతంగా ఉంచి, ఒత్తిడిని తగ్గించి, ఏకాగ్రతను పెంచి, మొత్తం శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యోగా ఒక మతానికి, దేశానికి లేదా ప్రాంతానికి పరిమితం కాదని, ఇది ప్రపంచ మానవాళికి సంబంధించిన ప్రశాంత ఆరోగ్య జీవన విధానం అని ఈ దినోత్సవం ద్వారా చాటి చెప్పడం జరిగింది. యోగా దినోత్సవం కేవలం ఒకరోజు వేడుక కాకుండా యోగాను మన దైనందిక జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి, ఒక స్ఫూర్తిగా నిలవాలి. మనం యోగాను అభ్యసించడం ద్వారా వ్యక్తిగతంగా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఆరోగ్యవంతమైన సమాజానికి, తద్వారా ఆరోగ్యమైన భారత్కు దోహదపడతాము. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాను మన దైనందిన జీవనశైలిలో భాగంగా చేసుకుందాం. జై హింద్. Thank you for watching, friends. Please like, share and subscribe.